Hey guys, welcome to another video. మన దేశంలో ఎంత దౌర్భాగ్యం నెలకొంది అంటే, బ్లైండ్స్ అయ్యిండి కూడా వాళ్ళు ఏమాత్రం ఆత్మవిశ్వాసం కోల్పోకుండా, ఆత్మన్యూనతకు గురి కాకుండా తాము ఏదో సాధించాలని క్రికెట్ను నేర్చుకొని, వాళ్లకు సంబంధం లేని ఆటను నేర్చుకొని, మొదటి ఇనాగ్రల్ వరల్డ్ కప్లోనే ఇండియాకు వరల్డ్ కప్ తెచ్చించిన అంధుల మహిళల జట్టుకు మన గవర్నమెంట్ ఇచ్చే బహుమానం ఎంతంటే కేవలం ₹1,00,000 అంట. కోట్ల కోట్లకు పడగలెత్తిన జెంట్స్ మెన్ క్రికెట్ అయితేనేమి, ఉమెన్ క్రికెట్ అయితేనేమి, వాళ్ళు వరల్డ్ కప్ గెలిస్తే మెన్ క్రికెట్కు 125 కోట్లు బహుమానం గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు డబ్బు అది? ప్రజల డబ్బు కాదా? వాళ్ళకు ఆల్రెడీ కోట్ల కోట్లకు పడగలెత్తినారు, వాళ్ళకి 125 కోట్లు ఒక టీంకి. అదే ఉమెన్ జట్టు వరల్డ్ కప్ గెలిస్తే 51 కోట్లు ఇవ్వడం జరిగింది. ఎక్కడికి పోతా ఉంది సమాజం? వీళ్ళందరూ కూడా ఈ అమ్మాయిలు బ్లైండ్ అమ్మాయిలు, వీళ్ళందరూ కూడా పూర్ ఫ్యామిలీ నుంచి రావడం జరిగింది. దీపిక వెనుకబడిన అనంతపురం జిల్లాలోని మడకశిరకు చెందిన అమ్మాయి. వాళ్ళు కటిక పేదరికంలో ఉన్నారు. చాలామంది క్రీడాకారులు, అందులైన మహిళా క్రీడాకారులు చాలా వెనుకబడిన ప్రాంతం నుంచి రావడం జరిగింది. చాలా పేదరికం నుంచి కూడా వాళ్ళు రావడం జరిగింది. అదే వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళు ఉండింటే ఎక్కడో మూలలో కూర్చొని ఉండేవాళ్ళు. అలాంటిది వాళ్ళు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఇండియాకు కప్పు తీసుకురావడం జరిగింది. మెన్స్ క్రికెట్ కప్కు, వరల్డ్ కప్కు, ఉమెన్స్ వరల్డ్ కప్కు, ఈ వరల్డ్ కప్కు డిఫరెంట్ ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు కష్టపడే వాళ్ళకంటే ఎక్కువ కష్టపడి వీళ్ళు గెలవడం జరిగింది. సో వీళ్లకు తగిన పారితోషికం ఇవ్వాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఒక మంచి విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఉమెన్స్ అందులైన ఉమెన్స్ క్రికెట్ టీంను పిలిచి వాళ్ళకు నిజంగా 5 లక్షలు ఇవ్వడం అనేది చాలా మంచి విషయం అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆ డబ్బులతో వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ జీవన విధానంలో మార్పు వస్తుంది. ఇంకా మంచి మంచి వాళ్ళ అవకాశాలను అందిపుచ్చుకొని ఇండియా అందులో క్రికెట్ను ఎక్కడికో తీసుకెళ్తారు, ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్తారు. ఇటువంటి వాళ్లకు సహాయం చేయాలి. ఆల్రెడీ కోట్లకు పడగలెత్తిన వాళ్లకు సహాయం చేస్తే ఉపయోగం ఏముంది? సముద్రంలో మీరు ఒక కడవ నీళ్ళు వేస్తే దాంట్లో ఏమైనా డిఫరెన్స్ అవుతుందా? ఇలా ఆలోచించాలి. మన ఇండియాలో ఎకనామికల్ అసమానత ఎందుకు ఉంది అంటే ఇదే, ఒకరికి ఆల్రెడీ ఉండే వాళ్ళకే ఇవ్వడం, ఉండే వాళ్ళకే డబ్బులు ఇవ్వడం. అది ఉన్న వాళ్ళే పెరుగుతారా తప్పితే, ఉన్న వాళ్ళే డెవలప్ అవుతారా తప్పితే అట్టడుగున ఉన్న వాళ్ళు ఎప్పుడు పైకి రావాలి? వీళ్ళు కదా అట్టడుగున ఉండేది. ఉమెన్, అందులో ఉమెన్ క్రికెట్ టీం కదా చాలా పేదరికం నుండిలో ఇది బాధపడతా ఉండేది. వాళ్ళకి వాళ్ళే కానీ ఆల్రెడీ ఉండే వాళ్ళకి ఇస్తే ఏం ఉపయోగం అని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్, తెలంగాణ, అన్ని రాష్ట్రాల గవర్నమెంట్లు కూడా ఈ మహిళల అందుల క్రికెట్ టీంకు సహాయం చేసి వాళ్ళ జీవితంలో వెలుగులు నింపాలని కూడా నేను కోరుతా ఉన్నా.